Mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య విజయాన్ని కాంక్షిస్తూ పద్మశాలి సంఘీయుల ఆత్మీయ సమావేశం ఆదివారం నిర్వహించారు. ఈ మేరకు తెనాలి రోడ్లోని శ్రీ మార్కండేయ పద్మశాలీయ కళ్యాణ మండపంలో నిర్వహించిన పద్మశాలీయ సంఘాల ఆత్మీయ సమావేశానికి మంగళగిరి పట్టణ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి అధ్యక్షత వహించారు. తొలుత పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్ అతిథులను వేదికపైకి ఆహ్వానించారు. మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య సత్యం దంపతులతో పాటు పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు విన్నకోట వెంకటేశ్వర్లు అలియాస్ కన్నా మాస్టారు, పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు చింతక్రింది కనకయ్య, శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ గౌరవాధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్, మంచ విజయమోహన్ రావు, ప్రధాన కార్యదర్శి ప్రగడ రాజశేఖర్, మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జొన్నాదుల మణి, విజయవాడ పద్మశాలి సంఘ అధ్యక్ష కార్యదర్శులు గోలి భాస్కర్రావు, దివి మురళీకృష్ణ, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పారేపల్లి మహేష్, వీవర్స్ ఫెడరేషన్ అధ్యక్షుడు జీసీ వీరయ్య, పంచుమర్తి లక్ష్మీ భీమేష్ తదితర పద్మశాలి సంఘీయులు ప్రసంగించారు. సమావేశంలో పద్మశాలి ప్రముఖులు మురుగుడు లక్ష్మీనారాయణ, కాండ్రు శివనాగేంద్రరావు, కాండ్రు రవికుమార్, జంజనం పాండురంగారావు, అందే రామ్మోహన్ రావు, అందే శివశంకర్రావు, ఓట్ల సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో పాల్గొన్న పద్మశాలి సంఘాల ప్రతినిధులు మురుగుడు లావణ్యకు మద్దతు తెలుపుతూ ఏకగ్రీవ తీర్మానం ఆమోదించారు. ఈ సందర్భంగా సార్వత్రిక ఎన్నికల్లో పద్మశాలీయులకు మంగళగిరిలో ఒక్కరికే టికెట్ కేటాయించారని, ఇప్పుడు కనుక మనం అభ్యర్థిని గెలిపించుకోకపోతే పద్మశాలి సంఘీయులకు ఇక రాజకీయ భవిష్యత్తు ఉండబోదని ప్రతినిధులు పేర్కొన్నారు.
మన చేనేత సంఘాలు అందరూ కూడా మన మురుగుడు లావణ్య గారికి ఏకగ్రీవంగా ఈ సపోర్ట్ చేస్తున్నట్టు మనం చట్టం ద్వారా, అక్షత్వాల ద్వారా తెలియజేయాలని కోరుతున్నాం.
ఎవరు కూడా రాజకీయ అండ లేకుండా సొంతంగా పనిచేయించుకోగలరు అనేది నాకు తెలిసినటువంటి దాంట్లో అసంభవాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. నాకున్నటువంటి అనుభవం. కారణం ఏంటంటే చిన్న విషయాన్ని కూడా రాజకీయాలకు ముడేసి దాన్ని పెద్దదిగా చూపించుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఉంది. అంటే రాజకీయంగా అట్లా కావాలి. మనకి పెద్దలు ఇచ్చినటువంటి బాట ఈనాడు ఇంతమంది కూడా మనం ఎమ్మెల్యేలుగా చైర్మన్గా గెలవడం అంటే మనకు ఆ రకంగా టికెట్లు కేటాయించడం కూడా ఈ యొక్క మంగళగిరిలో పద్మశాలి సమాజం కుల బలంతోనే మనకి ఇచ్చారనేది మర్చిపోకూడదు. అది వాస్తవమైనటువంటి.
మా వెనకమాల మీరందరూ ఉన్నారు కాబట్టి ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మనం సాధించగలిగాం. ఆ ఆలోచనే మనలో ఉంది, లేదనేది వాస్తవం కాదు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మనవాళ్ళు గెలవాలి అనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి మేమందరం కూడా రాజకీయంగా ఎంతవరకు కూడా ఎదగడం జరిగింది. అది వాస్తవమైనటువంటి విషయం. ఇవాళ ఒక పది సంవత్సరాలు మనకు రాజకీయంగా వెనకబడేటప్పటికీ ఎన్నో సమస్యలు, అది మరి తెలిసినటువంటి వాళ్ళు మరి అనేక వ్యాపార సంస్థల్లో కానీ, మరి కుల సంఘాలతో సంబంధం ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సంస్థలు కానీ, అనేక సంస్థల్లో అనేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా గురైనటువంటి పరిస్థితులు కూడా మనం ఎవరు కూడా మర్చిపోము. ఇంకా ఇంకా భవిష్యత్తులో అనేక ఇబ్బందులు కూడా మరి ఎందుకంటే రాజకీయంగా అండలేనప్పుడు ఒంటరి వాళ్ళం అయిపోతాం. మేము అని కాదు, ఇప్పుడు మా కోడలు రాజకీయాల్లో ఇవాళ టికెట్ ఇచ్చారని కాదు, ఎవరికి ఇచ్చినప్పటికీ కూడా ఈ ఉనికిని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకు మీద ఉందనేది మనం ఎవరు కూడా మర్చిపోము. మర్చిపోయేటైతే ఖచ్చితంగా ఇంత పెద్ద సమాజం, ఇంతమంది ఏ పనికైనా దేగి అని చెప్పి ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఒక్కసారి పునరాలోచన చేసుకోమని చెప్పి కూడా మీ అందరికీ కూడా మనం చేస్తాము. సమాజంలో గౌరవ స్థానంలో ఉన్నటువంటి మనం ఈనాటికి కూడా మంగళగిరిలో ఆ స్థానాన్ని నిలుపుకోవడానికి కావాల్సినటువంటి రాజకీయంగా మనకు ఉండేటటువంటి ఈ హక్కుని సాధించుకోవాల్సింది కూడా మొత్తం.
మున్సిపల్ చైర్పర్సన్గా, ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేశానంటే మన కుల బాంధవులందరి అండతోటే చేశాము. గెలవడం ఒక ఎత్తు అయితే, గెలిచిన తర్వాత ఇక్కడ అభివృద్ధి చేయడంలో, పనిచేయడంలో కూడా మరి ఎంతో సహాయ సహకారాలు అందించాను అందరూ కూడా. ఈ రోజున నేను మంచినీళ్ళు తెచ్చానని గొప్పగా చెప్పుకుంటున్నాను. దాని అంతా కారణం ఎవరు? మన వాళ్ళే. ఇక్కడ అందరూ నేను డొనేషన్స్కి వెళ్ళినప్పుడు ఎవరి వంతు సహకారం వాళ్ళు అందించడం, అపోజిషన్ వాళ్ళు అకారణంగా మా మీద ఏదన్నా మాటలతో దాడి చేసినా, ఏమైనా ఇబ్బంది పెట్టినా, మరి నాకు ఎంతో అండగా ఉంటూ మేమున్నాము, మా అమ్మాయిని ఏమన్నా అంటే మేము ఊరుకోం అనే సపోర్టు నాకు ఇచ్చి మరి వేరే కులాల్లో నా గౌరవాన్ని ఎంతో పెంచే విధంగా నాకు సహాయ సహకారాలు అందించారు. మరి అదేవిధంగా మీ సహాయ సహకారాలు ఉండబట్టే నేను మరి ఒక మంచి అడ్మినిస్ట్రేటర్గా ఇక్కడ పేరు తెచ్చుకోగలిగాను, లేడీని అయినా కూడా.
మరి అదే విధంగా హనుమంతరావు గారు ఈ రోజున చెప్పారు, మనం స్టేట్ లో మనకి వీవర్స్ కి రెండు సీట్లు ఇస్తే పద్మశాలీస్కి మనకి ఇక్కడ మంగళగిరిలో ఒకటే ఇచ్చారు. మరి టీడీపీ వాళ్ళు చూసుకుంటే అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా వచ్చారు కాబట్టి మొత్తం మీద అన్ని పార్టీల మీదుగా కూడా కంపేర్ చేస్తే మనకి పద్మశాలీలకు వచ్చింది ఒక్క సీటు. మన సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించాలన్నా, మరి మనకు వచ్చిన సమస్యల్ని పరిష్కరించాలన్నా గవర్నమెంట్ పరంగా చిన్న చిన్న సమస్యలు ఉంటా ఉంటాయి. మనమేమి దోపిడీలు దోపిడీ చెయ్యం, కానీ టెక్నికల్ గా ఏమన్నా గవర్నమెంట్ పరంగా ఇబ్బందులు వచ్చినప్పుడు మరి సమస్యలు సాల్వ్ చేయడానికి మన ప్రతినిధిగా మన వాయిస్ ని అసెంబ్లీలో వినిపించడానికి ఒకరు ఖచ్చితంగా ఉండాలి. మరి అదేవిధంగా మనం చూసుకుంటే ఇక్కడ నాకు తెలిసిన దగ్గర నుంచి రాజకీయాలు తెలిసినప్పటి నుంచి కూడా మరి అన్ని పార్టీల ప్రెసిడెంట్లు మన వాటిమే ఉంటున్నాం. మున్సిపల్ చైర్మన్లుగా కూడా మనమే కండక్ట్ చేస్తున్నాం. మరి కౌన్సిలర్లుగా కూడా మనమే మెజారిటీ. అలాంటిది రాను రాను చూసుకుంటే పదేళ్ళ నుంచి చూసుకుంటే ఇక్కడ శాసనసభలో మన వాయిస్ వినిపించడానికి లేకుండా అయిపోయింది. మరి ఈ రోజున మనకు అవకాశం వచ్చింది కాబట్టి మనం లావణ్య గారిని గెలిపించుకోవడానికి కలిసికట్టుగా పనిచేయాలి. ఈసారి మనం గెలిపించుకోకపోతే మరి అన్ని పార్టీలు కూడా వీళ్ళకి ఇచ్చినా వీళ్ళు గెలిపించుకోలేకపోయారు, వీళ్ళలో యూనిటీ లేదు, మరి మేము డబ్బులు డబ్బు సంచులు పట్టుకొచ్చే వాళ్ళు తెచ్చుకుంటాము అనే ఆలోచనలో ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా మనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇవాళ మా ఫ్యామిలీలో వచ్చింది, రేపు ఇంకొకరికి రావచ్చు, ఇంకొకరికి రావచ్చు. ఆ నాయకుని మటుకి మనం తప్పించకుండా గెలిపించుకుంటే మరి పద్మశాలీస్కి ఇక్కడ సీట్ ఇచ్చాం కాబట్టి ఒక సీఎం కొడుకైనా కూడా వీళ్ళు ఓడించి వాళ్ళ అమ్మాయిని గెలిపించుకున్నారు. భవిష్యత్తులో మరి మనం కూడా పద్మశాలీకి ఇక్కడ సీట్ ఇస్తే వాళ్ళే గెలిపించుకుంటారనే ఆలోచనని మనం తీసుకొచ్చే విధంగా మరి సీట్ని గెలిపించుకోవడానికి అందరూ కూడా కృషి చేసి లావణ్య గారిని గెలిపించాల్సిందిగా కోరుతూ మనకు
ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలకి, అలాగే మన పద్మశాలి సంఘీయ సభ్యులకి, కుల బాంధవులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన స్థానాన్ని నిలుపుకునే సమయం వచ్చింది. మరి దేశ విదేశాల్లో కూడా మన ఖ్యాతిని గర్వంగా చెప్పుకునేలాగా మరి నా వంతుగా నేను ప్రజాసేవ చేస్తూ మీ అందరికీ మేలు జరిగేలా, మరి మీ అందరూ మెచ్చే పాలన ప్రజలకి ఇచ్చి మంగళగిరి నియోజకవర్గం నుంచే మొదలు పెడతానని తెలియజేస్తున్నాను. మరి మనకి వచ్చిన అవకాశాన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా మనందరం ఐకమత్యంగా ఒకటిగా మరి పద్మశాలి సంఘ కుటుంబ సభ్యులందరికీ నేను బిడ్డలాంటి దాన్ని, మీ కుటుంబ సభ్యులాగా పార్టీలకు అతీతంగా మరి సపోర్ట్ చేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్ప వాళ్ళకి అవకాశం ఇవ్వవచ్చు, కానీ మనకి ఇచ్చారు. మనం ఇచ్చిన అవకాశాన్ని మనమే పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఐకమత్యంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. ఏమైతే చిన్న చిన్న సమస్యలు మనం ఇంకొకరి దగ్గరికి వెళ్ళి పరిష్కారం కోసం వాళ్ళ చుట్టూ తిరగకుండా మనకు అవకాశం వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకునే సమయం ఇది. మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని ఆశీర్వదించి మీ కుటుంబ సభ్యులాగా గెలిపిస్తారని భావిస్తున్నాను. మరి నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.